ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatam ఉద్యోగ పర్వము 3వ అధ్యాయము. శ్రీకృష్ణుడు అర్జునునితో, అదేంటి అర్జున నన్ను కోరుకున్నావు? ఆయుధం పట్టని యుద్ధం చేయని నా వల్ల నీకేం మేలు జరుగుతుంది అన్నాడు. అప్పుడు అర్జునుడు, కృష్ణ, నిన్ను యుద్ధంలో గెలవగల మనగాడెవరు? నిన్ను ఎదిరించి నేను గెలవగలనా? పైగా నువ్వు ఉన్నవైపు విజయలక్ష్మి ఉంటుంది. నాకు నీ తోడ్పాటే చాలు. దానితో నేను యుద్ధం చేసి రాజ్యాన్ని హస్తగతం చేసుకొని ధర్మరాజుని నిలపడమే అతనికి ఖ్యాతి గాని నువ్వు గెలిచిన రాజ్యానికి ధర్మరాజుని రాజం చేయటం ధర్మమా? నువ్వు మాకు పక్క బలంగా ఉంటే చాలు. నా చిరకాల వాంఛ అయినా నీ సారథ్యం ప్రసాదించి నన్ను అనుగ్రహించు, అదే చాలు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునితో, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. నీకు సారథ్యం వహించి విజయలక్ష్మి నీకు సొంతం చేస్తాను. మనం వెళ్ళి ధర్మరాజుతో ఆలోచించి తదుపరి కార్యాచరణ చేద్దాం పద అని అర్జునునితో ఉపస్థాన్యం చేరాడు. ధర్మరాజు పంపిన దూతలు శల్యుని వద్దకు వెళ్లి పాండవులకు సైన్య సహాయం చెయ్యమని ధర్మరాజు కోరికను వెలుబుచ్చారు. శల్యుడు ఆనందంగా సైన్య సమేతుడై ఉపప్లాన్యం చేరాడు. చారుల ద్వారా ఈ విషయం తెలుసుకున్న సుయోధనుడు శల్యుడు వచ్చే మార్గంలో తన మనుషుల ద్వారా వారి సైన్యానికి సకల మర్యాదలు సౌకర్యాలు సమకూరేలా చేశాడు. విందులు వినోదాలు ఏర్పాటు చేసి రాజమర్యాదలు చేశాడు. ఇది చూసిన శల్యుడు, ఈ మర్యాదలు చేస్తున్నవారు నా మర్యాదకు అర్హులు. ఈ ఏర్పాట్లను చేసిన ధర్మరాజు అమాత్యులను పిలిపించండి అన్నాడు. అప్పుడు సుయోధనుడు శల్యుని వద్దకు వెళ్ళి అవన్నీ తాను చేసినట్లు చెప్పాడు. శల్యుడు సంతోషించి, నీకేం కావాలో కోరుకో అన్నాడు. అందుకు సుయోధనుడు, నీకు మేము పాండవులు ఒకటే కదా, కనుక నన్ను కూడా వారితో సమానంగా ఆదరించండి అని అడిగాడు. అప్పుడు శల్యుడు, సుయోధన, నువ్వు చెప్పింది నిజము. నాకు మీ ఇరువురి నడుమ భేదం లేదు. నీకేం కావాలో కోరుకో అన్నాడు. సుయోధనుడు, నీ సహాయ సహకారాలు అందించటం కంటే కావలసినది ఏముంది అన్నాడు. శల్యుడు అందుకు సమ్మతించాడు. ఆ తర్వాత శల్యుడు, నేను ధర్మరాజు దగ్గరికి వెళ్తున్నాను. అతనిని దర్శించిన తర్వాత నీ దగ్గరికి వస్తాను అన్నాడు. అప్పుడు సుయోధనుడు, వెళ్ళండి, కానీ నాకిచ్చిన మాట మరవవద్దు అన్నాడు. శల్యుడు అందుకు అంగీకరించి ధర్మరాజును చూడటానికి ఉపప్లాన్యం చేరాడు. ధర్మరాజు తన తమ్ముళ్ళు ద్రౌపది, సుభద్ర, అభిమన్యుడు, ఇతర బంధుమిత్రులతో శల్యునికి సాదర స్వాగతం పలికాడు. శల్యుడు ధర్మరాజును ఆలింగనం చేసుకుని, ధర్మరాజా, కష్టసాధ్యమైన అరణ్యవాసాన్ని, అంతకంటే కష్టమైన అజ్ఞాతవాసాన్ని పూర్తి చేశారు. మీరు నమ్ముకున్న సత్యనిష్ట ధర్మనిష్టకు నిలబడ్డారు అని శ్లాఘించి సుయోధనునికి ఇచ్చిన వరాన్ని వివరించాడు. అప్పుడు ధర్మరాజు, మీరు సుయోధనునికి ఇచ్చిన వరం మంచిదే, దానిని నెరవేర్చండి. అలాగే నా కోరిక కూడా నెరవేర్చండి. రాబోయే యుద్ధములో అర్జునునికి శ్రీకృష్ణుడు సారథ్యం వహిస్తున్నాడు.
సుయోధనుని పక్షంలో మీకంటే సారథ్యంలో నేర్పరి లేడు. కర్ణుడు అర్జునుని మీద పగాద్వేషంతో రగిలిపోతుంటాడు. కనుక కర్ణునికి మిమ్మల్ని సారథ్యం చేయమని అడిగితే ఆ బాధ్యతను తీసుకొని కర్ణుని మనసులో అనుక్షణం కలత కలిగిస్తూ అవసర సమయంలో సహాయ నిరాకరణ చేసి అర్జునుని కాపాడండి. ఇది అకృత్యం అని తలపక నా కోరిక మన్నించండి అని కోరాడు. శల్యుడు ధర్మరాజు అంతర్యాన్ని గ్రహించి సుయోధనుడు కోరితే కర్ణునికి సారథ్యం వహించి నీ కోరిక నెరవేరుస్తాను. కర్ణుని వంటి దుర్మార్గునికి కర్ణ కఠోరమైన నా మాటలతో కలత కలిగించి అర్జునుని చేతిలో ఓడిపోయేలా చేస్తాను అన్నాడు. అంతేకాదు ధర్మరాజా, నువ్వింకేం కోరినా చేస్తాను అన్నాడు. శల్యుని మాటలో విన్న ధర్మరాజు, మహానుభావ, ఇంద్రుడు శచీదేవి ఎందుకు కష్టాల పాలయ్యారో కొంచెం వివరించండి అన్నాడు. శల్యుడు ఇలా చెప్పసాగాడు. దేవతలలో తృష్ట అనేవాడు ఉన్నాడు. అతడు ఉత్తముడు. అతడు తన తపోశక్తితో ఒక 3 తలలున్న వ్యక్తిని సృష్టించాడు. అతని పేరు విశ్వరూపుడు. విశ్వరూపుడు ఇంద్రపదవి కోరి ఘోర తపస్సు చేస్తున్నాడు. ఇది తెలుసుకున్న ఇంద్రుడు అతని తపస్సు భగ్నం చేయటానికి అప్సరసలను పంపాడు. విశ్వరూపుడు అప్సరసల తళుకుబెళుకులకు లొంగకపోవటంతో విశ్వరూపిని చంపి ఆ విషయం ఒక సంవత్సరం రహస్యంగా దాచాడు. తరువాత అందరికీ ఆ విషయం తెలిసి ఇంద్రుని చర్యను నిరసించారు. అతడు బ్రహ్మహత్యా పాతకం చేశాడని ఖండించారు. తనకు అంటిన బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవటానికి ఒక యాగం చేసి తనకంటిన పాపాన్ని సముద్రానికి, స్త్రీలకు, వృక్షాలకు పంచిపెట్టి బ్రహ్మహత్యా దోషాన్ని కడిగివేశాడు. Mahabharatam ఉద్యోగ పర్వము 3వ అధ్యాయం సంపూర్ణం.